రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరులోని శ్రీ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం ఆవరణలో ఉన్న సూర్యదేవుడి ఆలయంలో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి సూర్యదేవుణ్ణి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శ్రీ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం కార్యవర్గ అధ్యక్షుడు పతివాడ రామరాజు, ఉపాధ్యక్షులు డాక్టర్ పిఎస్విటిఆర్కే పరమహంస, ముళ్లపూడి జగజ్జన్ రావు, కార్యదర్శి ఖండవెల్లి వెంకట సుబ్రహ్మణ్యం, ప్రకల్ప సంయోజకులు ఓలేటి సత్యనారాయణ, సహ కార్యదర్శులు కటారి శ్రీనివాస కన్నా, ముద్ర శ్రీనివాస, సాయి ప్రవీణ్, కసాధికారి కుంట్ల రామకృష్ణ తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. ఉదయం నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఆ సూర్యదేవుడికి వేద పండితులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆ సూర్యదేవుడి కరుణాకృప కటాక్షాలు ఉండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో తొలతూగాలని ఆకాంక్షిస్తూ ప్రార్థించారు. భక్తులకు కమిటీ ఆధ్వర్యంలో తీర్థప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో సభ్యులు రెమ్మలపూడి సుబ్బారావు, ఒంటెద్దు వీర వెంకటస్వామి, నల్లాన్ చక్రవర్తి, రామానుజం, ఇరగవరపు పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
బొమ్మూరు గ్రామంలో శ్రీ వివేకానంద ఆరోగ్య కేంద్రంలో వించేసి ఉన్న శ్రీ ఉషాఛాయాపత్ని సమేత సూర్యనారాయణ స్వామివారి యొక్క అనుగ్రహం. ఇవాళ స్వామివారి ఉత్సవాలు, స్వామివారి పూజా కార్యక్రమం, స్వామివారి దివ్యంగా జరుగుతూ ఉంటాయి. ఇవాళ ప్రత్యేకత ఏమిటి అంటే రథసప్తమి, సూర్య జయంతి. ప్రప్రథమంగా వేద పండితులు స్వామివారికి గణపతి పూజ, పుణ్యావచనం, పంచగవ్యం, నవగ్రహ జపం, నవగ్రహ ఆరాధన, సౌర్య హోమం, శాంతి కళ్యాణం, సూర్య కళ్యాణం, జ్యోతిర్లింగార్చన కార్యక్రమం చేస్తున్నారు. ఈ 40, 50, 70, 50 గ్రామాలకి స్వామివారు ఒకరే ఇక్కడ కనుక భగవంతుడు సూర్యనారాయణ స్వామివారి అందరూ కూడా ఆరోగ్యంతో ప్రసన్నంగా ఉండాలని, ఆయువు ఆరోగ్యంగా ఉండాలని కొన్ని వేల మంది భక్తులు, 10,000 మంది పైన భక్తులు వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటారు. సర్వదేవం సర్వాణం మహాదేవం పరమేశ్వరం. ఈ వివేకానంద కేంద్రంలో ఈశాన్యం, నైరుతి, వాయువు, ఆగ్నేయం. ఈశాన్యం పరమేశ్వరుడు సూర్యనారాయణ స్వామి, వాయువు సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆగ్నేయంలో ఆంజనేయ స్వామి, అలాగే శ్రీ బొల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి, అలాగే గోశాల అన్నీ కూడా ఈ కమిటీ సంరక్షిస్తున్నారు. అలాగే ఈ కమిటీ నిర్వాధికారి ఓలేటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఆర్ఎస్ఎస్ దివ్యంగా ప్రత్యేకం చేస్తూ ఉంది. అలాగే స్వామివారి యొక్క కార్యక్రమం ఈ వేళ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి స్వామివారికి అనుగ్రహం పొంది.
బొమ్మూరులో శ్రీ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం ఆవరణలో కొలువై ఉన్నటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి మందిరం కోసం, దర్శనం కోసం ఉదయం నుంచి భక్తులు అలా వస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా కనీసం 10,000 మంది ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. దానికి సంబంధించి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఇబ్బంది కలగకుండా క్యూ లైన్ల ఏర్పాటు, వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మధ్యాహ్న భోజనము ఆలయ కమిటీ వాళ్ళు దాతల యొక్క సహకారంతో ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. భక్తుల యొక్క ఆదరణ మూలంగా పరమేశ్వరుని యొక్క శ్రీ సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం వల్ల కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతోంది. భక్తులందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ ఆవరణలో 1998వ సంవత్సరం నుంచి రథసప్తమి రోజు ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. రథసప్తమి రోజు అయితే 10,000 మంది ఖచ్చితంగా వస్తూ ఉంటారు ఉదయం నుండి సాయంత్రం వరకు. అలాగే ఈ మాఘమాసంలో ప్రతిరోజు కూడా 500 మంది వరకు వస్తుంటారు. ఆదివారం పూట అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటున్నారు. వీరందరికీ కూడా కమిటీ వారు వారికి ఏమీ అభ్యంతరాలు అవి లేకుండా, వారికి ఏమీ ఆటంకాలు లేకుండా అందరూ భక్తులతో సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లాలో అందరూ వస్తుంటారు. ఇందాక భక్తులైతే శ్రీకాకుళం నుంచి కూడా వచ్చారు, ఒక ఫ్యామిలీ కూడా.
అదే తక్కువ కానీ.
రాజమండ్రి చుట్టుపక్కల వారు అందరూ వచ్చారు.